నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ప్రస్తుత రోజుల్లో అమెరికాలో పిల్లలు ఉంటున్నారండి. అమెరికా ఏంటి, ఆస్ట్రేలియా, కెనడా ఇలా రకరకాల దేశాల్లో ఉంటున్నారు. అయితే అమెరికాలో ఉండే తెలుగువారు ఎక్కువ అని చెప్పొచ్చు. ఇలా పిల్లలు ఉన్నప్పుడు వారి దగ్గరికి మాలాంటి తల్లిదండ్రులు వెళ్ళడం, కొద్ది రోజులు ఉండడం, రావడం జరుగుతూ ఉంటుంది. మేము కూడా అట్లాంటాలో మా అబ్బాయి ఉంటే అక్కడ ఒక 6 నెలలుండి తిరుగు ప్రయాణమయ్యాము. ఇది Hartsfield Jackson Atlanta International Airport అండి. One of the busiest airports in the వరల్డ్గా చెప్పబడుతోంది. 2019లోట 110 మిలియన్ల ప్యాసింజర్స్ ట్రావెల్ చేశారట అండి. చాలా రికార్డ్ బ్రేక్ అని కూడా చెప్తూ ఉంటారు. ఇక మేము ఏంటంటే ఇక్కడ చెక్కింగ్ అన్ని పూర్తి చేసుకుని తర్వాత టెర్మినల్కి వెళ్తాము. అక్కడ ఫ్లైట్ కోసం వెయిట్ చేయడం, అలా టైం అవగానే ఫ్లైట్ ఎక్కడం జరుగుతుంది. అయితే ఈ అమెరికా నుంచి ఇండియాకు వచ్చినా, ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళినా 24 అవర్స్ జర్నీ అనేది తప్పనిసరి. మీరు ఎంత సౌకర్యాలతోటి వెళ్ళినా, లేకపోతే అత్యాధునిక ఫ్లైట్లు ఎక్కి వెళ్ళినా కూడా ఈ జర్నీ అనేది తప్పనిసరి. మరి ఈ 24 అవర్స్ జర్నీ అనగానే చాలామంది పేరెంట్స్ విసుగ్గా ఫీల్ అవుతూ ఉంటారు వెళ్ళడానికి. కానీ దానిని కొంచెం ఇష్టంగా మలచుకోగలిగితే ఆ ప్రయాణం కూడా హాయిగా మనం చేయగలుగుతాము. మరి మా ప్రయాణ విశేషాలు ఈ వీడియోలో నేను అందిస్తున్నాను. వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. అంటే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ పనికి రావచ్చు కదా. ఇక ఈ ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. వరల్డ్లో ఉన్న బిగ్ అంటే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్లో ఇది కూడా ఒకటిగా చెప్తూ ఉంటారు. అంటే ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం. ఒక ఇయర్కి అంటే ఒక సంవత్సరానికి 100 మిలియన్కు పైగా ప్యాసింజర్స్ డొమెస్టిక్ అంటే అమెరికా వ్యాప్తంగా కావచ్చు, ఇంటర్నేషనల్గా కావచ్చు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు. చాలా బిజీగా ఉంటుందండి విమానాశ్రయం. ఇక్కడ ఏంటంటే అసలు ఎవరికి వారు బిజీ బిజీగా, ఇంకా ఇంటర్నేషనల్ తక్కువ కానీ డొమెస్టిక్ అంటే లోకల్గా అమెరికా అంతా తిరిగే ఆ ఎయిర్పోర్ట్ అయితే చాలా బిజీగా ఉంటుందండి. బాగుంటుంది కూడా, చాలా పెద్ద ఎయిర్పోర్ట్. ఒక టెర్మినల్ నుంచి ఒక టెర్మినల్కి వెళ్ళాలంటే మనం లోపల ట్రైన్స్ ఉంటాయి, వాటిని ఆశ్రయించాల్సి ఉంటుంది. ఇది మాత్రం ఇంటర్నేషనల్ పర్వాలేదు, మనం మామూలుగా నడిచి వెళ్తూ మన టెర్మినల్కి మనం చేరుకోవచ్చు. ఇప్పుడు అలాగే మేము మా టెర్మినల్కి చేరుకున్నాము. మేము టికెట్స్ ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని ఫ్లైట్లోకి వచ్చామండి. ఫ్లైట్ టేక్ ఆఫ్ టైం 8:19. Right side left side ఉన్న విండో సీట్స్లో కాకుండా మిడిల్లో ఉన్న 4 సీట్స్లో మాకు సీట్స్ వచ్చాయి. మన సీట్ ముందు సీట్కి స్క్రీన్ ఉంటుంది కదా, అక్కడ మనకి అన్నీ కూడా ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఎంత టెంపరేచర్ ఉంది, ఎన్ని గంటలకు బయలుదేరుతుంది, ఒరిజినల్ టైం ఎంత, అలాగే అక్కడ మనం దిగే టైం ఎంత, ఎన్ని మైల్స్ మనం జర్నీ చేయాల్సి ఉంటుంది, అలా ప్రతిదీ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుందండి. కంటిన్యూ 14 అవర్స్ వరకు కూడా జర్నీ ఉంటుంది కాబట్టి మనం ఇలా ఫ్లైట్ ఎలా ఉంది అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ కూడా మనం టైం పాస్ చేయొచ్చు. ఇక బయలుదేరేది నైట్ టైం కాబట్టి వాళ్ళు డిన్నర్ ఇస్తారు, హాయిగా మనం మన టైం ప్రకారం నిద్రపోవచ్చు. ఫ్లైట్లో మన ముందున్న స్క్రీన్ మీద ఇలా కనిపిస్తూ ఉంటుందండి. విండో ప్లేస్లో కూర్చుంటే నేను చాలా వరకు కూడా టేక్ ఆఫ్ అలాగే ల్యాండింగ్ చూపిస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అది షూట్ చేయటం. యూట్యూబ్ అనే కాదు, మామూలుగా కూడా అంతకుముందు అంటే మనకి చేతిలోకి సెల్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి నాకున్న అలవాటు అది. ఇప్పుడు అట్లాంటా సిటీ మీదుగా ఫ్లైట్ ఎగురుతోందండి, పైకి వెళ్తోంది. ఆ కింద కనిపించేవన్నీ కూడా అట్లాంటా అనమాట. నేను విండో ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా అది షూట్ చేసి మీకు అందించేదాన్ని. ఇప్పుడు మనకి పైన స్క్రీన్ మీద కనిపిస్తోంది కదా, అంటే ఎంత ఎత్తుకు పెడుతుంది, టెంపరేచర్ ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్ ఎంత, ఇవన్నీ కూడా మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇది కూడా కొంచెం టైంపాస్ అవుతుంది మనకి. అంటే ఏ ఏ దేశాలు దాటుకుని పెడుతోంది, మనం ఇంకా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కొంచెం ఆసక్తిగా బాగుంటుందండి, బోర్ కొట్టదు. సినిమాలు చూడడం మీకు ఇష్టం లేకపోతే మధ్య మధ్యలో ఇలా మీరు చూడొచ్చు. అట్లాంటా నుంచి బయలుదేరింది చూడండి. ఇప్పుడు ఫ్లైట్ మనం అట్లాంటా నుంచి బయలుదేరింది. రాత్రి 8:30 అవుతోంది. అక్కడ దోహా టైం ప్రకారం మనం చేరుకునే టైం ఎంత, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఇంకా మనం అట్లాంటా చుట్టుపక్కలే ఉన్నాం. ఇది బర్మింగ్హమ్ అంటారు, చాటనూగా, ఇటువంటి ఆ ప్లేసెస్ని దాటుకుంటూ వెళ్తున్నాం. అక్కడ ఉన్న చిన్న చిన్న అంటే అట్లాంటా చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అవి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఫ్లైట్ బయలుదేరుతుంది. ఇలా మధ్యలో ఎన్నో దేశాలని దాటుకుంటూ వెడుతుందండి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్క్రీన్, అంటే మనం కాక్పిట్ నుంచి కూడా ఫ్లైట్ ఎలా వెళ్తుంది అనేది మనం చూడొచ్చు. అంటే పైలట్ ఎలా తీసుకెళ్తున్నారు అనేది కూడా చూడొచ్చు. అయితే నేను ఈ జర్నీలో అంటే ఖతార్ ఎయిర్వేస్లో అంత సాటిస్ఫాక్షన్గా నాకు అనిపించలేదు, కానీ ఎమిరేట్స్లో మాత్రం చాలా బాగుంటుందండి. మన ఫ్లైట్ ముందు భాగం అంటే పైలట్ ఎలా నడుపుతున్నాడు, మన ముందు భాగం అంటే మేఘాల్లోకి ఎలా వెళ్తోంది, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ల్యాండ్ అయ్యేటప్పుడు ఎలా ల్యాండ్ చేస్తున్నారు అనేది కూడా చూడొచ్చు. అయితే ఖతార్ ఎయిర్వేస్లో నాకు అంతగా అనిపించలేదు, ఆ ఫీల్ రాలేదు. ఇలా మనం టైం అన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక ఫ్లైట్ అంతా నిశ్శబ్దమైందండి. డిన్నర్ వస్తుంది. డిన్నర్ చేసిన తర్వాత ఇంక అందరూ పడుకోవడమే. ఇక్కడ ఒకటే నేను చెప్తాను, మనం ఏంటంటే నైట్ టైం జర్నీ చేస్తున్నాం. ఇంకా నైట్ అనుకుని ట్యాబ్లెట్స్ వేసుకుని మనం పడుకుంటూ పోతే జర్నీ మనకి బోరే అనిపించదు. అంటే ఆ టైం ప్రకారం మనం చూజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. డిన్నర్ వచ్చేసిందండి. వెజ్ బిర్యానీ, పనీర్ కూర్మా, ఒక ఐస్ క్రీమ్, సలాడ్ అట్లాంటివి వచ్చాయి. ఇక్కడ ఫుడ్ విషయం గురించి చెప్పుకోవాల్సి వస్తే ఫస్ట్ నాకు ఎయిర్ ఇండియా నచ్చుతుందండి. కరోనా టైంలో మేము అట్లాంటాకి అది వెళ్ళినప్పుడు ఎయిర్ ఇండియాలోనే ట్రావెల్ చేసాము.
ఎయిర్ ఇండియాలో సీట్ ముందు కూడా మనం కాలు పెట్టుకోవడానికి స్పేస్గా ఉంటుంది, బాగుంటుందండి, కొంచెం ఖాళీ ఉంటుంది. ఈ ఫ్లైట్స్లో కాళ్ళు నొప్పి పెట్టినట్టు ఆ ఫ్లైట్లో కాళ్ళు నొప్పి పెట్టవు, బాగుంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, మంచి రుచికరంగా పెడతారు. ఆ తర్వాత ఫుడ్ విషయానికి వస్తే ఎమిరేట్స్లో బాగుంటుంది. ఇక తర్వాత ఇది అనొచ్చు, నాకు యావరేజ్గా అనిపించిందండి, అంత తృప్తికరంగా లేదు భోజనం. సో ఇక మేము కూడా డిన్నర్ చేసుకుని కొద్దిసేపు సినిమా చూసి పడుకున్నాం. మీ అందరికీ కూడా గుడ్ నైట్. మేము నిద్ర లేచేసరికి ఎంతసేపు ప్రయాణం అయిందో కూడా చూద్దామండి. అంటే హాఫ్ జర్నీ అయిపోయింది మాకు. 3561 మైళ్ళు, అంటే మనం 7000 పైన చూసాం కదా అట్లాంటాలో బయలుదేరినప్పుడు, అంటే సగం ప్రయాణం చేసేసాం, అయిపోయింది. వెలుగు వచ్చిందండి. అంటే ఇంకా అమెరికా టైం ప్రకారం చూసుకుంటే ఉదయం అయిందనమాట. ఇంకా నెమ్మదిగా ఒక్కొక్కళ్ళు లేవడం. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే టైమింగ్ ప్రకారం వాళ్ళు ఫుడ్ కూడా ఇస్తారు. డిన్నర్ టైం అంటే డిన్నర్ ఇస్తారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అంటే లంచ్, అట్లా అన్నీ కూడా మనకు చాలా చక్కగా ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అట్లాంటా నుంచి బయలుదేరింది ఫ్లైట్, అలా వెళ్తోంది. ఇలా మధ్యలో ఎన్నో దేశాలు ఉంటాయండి, అవన్నీ దాటుకుంటూ పెడుతుంది. ఇదే దోహాలోని హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. చాలా బిజీ బిజీగా ఉంది. ఎంత బిజీ అంటే అసలు ఎయిర్పోర్ట్లో ఇసుకేస్తే రాలదేమో అన్నంత జనం ఉన్నారు. ఇక దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గ్రీనరీ అంతా, స్కై వాక్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ఒక ప్లేస్ని ఇలా అందంగా పెట్టారండి ఎయిర్పోర్ట్లో మిడిల్లోనమాట. చెట్లను పెంచారు. మనకి ఏమైనా ఫ్లైట్ టైం ఒక 5 అవర్స్ 6 అవర్స్ అలా ఉంటే ఇక్కడ కాసేపు మనం గడిపి తర్వాత మన టెర్మినల్కి వెళ్ళొచ్చు. కానీ మాకు 2.5 గంటల ప్రయాణం సమయం మాత్రమే ఉంది, అంటే 2.5 గంటల సమయం మాత్రమే ఉంది మా ఫ్లైట్కి. ఇక గబగబా ఇవన్నీ చూసుకుంటూ టెర్మినల్ దగ్గరికి పరిగెత్తాం.
అరబ్ షేకులు తలుచుకుంటే చేయలేనిది ఏది ఉండదు అనడానికి నిదర్శనం అని చెప్పచ్చండి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ కాదు, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఒరిజినల్గా అంటే పచ్చని చెట్లు అనమాట. పచ్చని చెట్లు ఎంత బాగుందో, కానీ వేడి చాలా చాలా ఉందండి. అంతా ఏసీలతో ఎయిర్పోర్ట్ ఉన్నా కూడా మనకి చురుకు చురుకుమంటోంది వేడి. ఇక తర్వాత టెర్మినల్స్కి ఏంటంటే ఒక టెర్మినల్ నుంచి ఒక టెర్మినల్కి ఇక్కడ కూడా మనం చిన్న చిన్న ట్రైన్స్ ఉంటాయి, వాటిని ఆశ్రయించాల్సిందే. చాలా బాగుంటుందండి. షాపింగ్ కూడా చాలా బాగుంది. చెప్తున్నాను కదా, టైం ఉండాలి, టైం ఉంటే మనం అన్నీ చేయొచ్చు. ఇక మనం తర్వాత మన టెర్మినల్ నుంచి వేరే టెర్మినల్కి మారినప్పుడు ఇలా మొత్తం షాపింగ్ అంతా కనిపిస్తూ ఉంటుందండి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఉంటాయి. మొత్తం బట్టల నుంచి మొదలు పెడితే వాచెస్, హ్యాండ్ బ్యాగ్స్, పర్ఫ్యూమ్స్, ఒకటేంటి తోపు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ ఉంటాయండి. ఎయిర్పోర్ట్ మాత్రం చాలా అందంగా తీర్చిదిద్దారు. చాలాసేపు మనం గడపచ్చు అనమాట. ఒక రోజు రోజంతా చూస్తూ ఉండిపోవచ్చు. అన్ని స్పెషల్స్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత ముఖ్యంగా చెప్పుకునేది బంగారం షాపులు. గోల్డ్కి సంబంధించి కూడా షాప్స్ ఉన్నాయి. గోల్డ్ కూడా కొనాలనుకుంటే మీరు కొనచ్చు, టైం ఉంటే, మీ ఫ్లైట్ టైం అది. ఎందుకంటే 1 లక్ష రూపాయలు అంటే ఊరికే కాదు కదా, మనం అన్నీ చూసి తీసుకుంటాం కాబట్టి కొంచెం టైం ఉంటే మీరు తీసుకోవచ్చు. మేము మా కళ్ళతో చూసి వచ్చేసాం అంతే. అయితే ప్యూరిటీ ఉంటుందండి, బంగారం మంచి ప్యూరిటీ ఉంటుంది. మేము మా టెర్మినల్ కూడా ఇలా ట్రైన్లో వెళ్ళాల్సి వచ్చింది. నడవడం చాలా కష్టం అండి, దూరం ఉంటుంది కదా. ఇలా ట్రైన్స్ ఉంటాయన్నమాట. ఆ ట్రైన్స్లో మనం వెళ్ళిపోవచ్చు. ఏ టెర్మినల్ కావాలంటే ఆ టెర్మినల్కి. చూపిస్తాను చూడండి. ఇలా చివరి నుంచుంటే చక్కగా గ్లాస్లోంచి మొత్తం అటు ఇటు టెర్మినల్స్ అన్నీ కూడా మనం చూడొచ్చు. ఇవేనండి బంగారం. ఈ కళ్ళు చెదిరిపోయేటట్టు ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలా షాప్స్ చాలా ఉంటాయి. మీకు దుబాయ్ ఎయిర్పోర్ట్లో కూడా చాలా ఉంటాయి, తీసుకోవచ్చు.
కాకపోతే వీటి గురించి అన్నీ పూర్తిగా తెలియాలి, వాళ్ళు కూడా మనకి క్లియర్గా చెప్తారు. నేను ఒకటి గమనించాను, ఆ ఉన్న మోడల్స్ అన్నీ మనకు తగినట్టే ఉన్నాయండి. గాజులు కానీ, బ్రాస్లెట్స్ కానీ, ఇంకా ఓల్డ్ మోడల్, మనమే ఇంకా లేటెస్ట్ మోడల్ పెడుతున్నామేమో. ఆ హారాలు, నల్ల పూసలు ఇవన్నీ కూడా మనకి తగినట్టుగానే ఉన్నాయి. అంటే మన ఇండియన్స్ ఎలా అయితే వాడతామో దానికి తగినట్టుగా ఉన్నాయి. చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు. చైన్స్ కానీ, హారాలు, ఇలా చాలా షాప్స్ అండి. ఆ లైన్ లైన్ అంతా ఉంటాయి. అలా కొద్దిసేపు చూసామంతే, టైం లేదు కాబట్టి ఎక్కువసేపు చూడలేకపోయాం. కావాలంటే బిస్కెట్లా కూడా మనం తీసుకోవచ్చు. అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఖచ్చితంగా చెకింగ్ ఉంటుందండో. ఏదో ఆనందంగా మన ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటానంటే కుదరదు. హైదరాబాద్లో స్ట్రిక్ట్గా చెకింగ్ చేస్తున్నారు. ఉన్న కొద్ది సమయంలోనే ఎయిర్పోర్ట్ అంతా చూసుకుని గబగబా కొన్ని మంచి మంచి వీడియోస్ తీసుకున్నానండి మీ అందరికీ చూపించాలని. ఇక ఇండిగో ఫ్లైట్ ఎక్కేసాము. హైదరాబాద్కి ఇండిగో ఫ్లైట్ అండి మాకు కనెక్టింగ్ ఫ్లైట్. అంటే ఖతార్ ఎయిర్వేస్ కంటిన్యూ లేకపోవడం కారణం ఏంటంటే మేము టికెట్స్ మధ్యలో పోస్ట్పోన్ చేసాము, దానివలన మాకు ఫ్లైట్ చేంజ్ అయింది. ఇంకా ఇండిగో ఎయిర్లైన్స్ గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. మన ఇండియాలో అందరం కూడా ఏదో ఒక సందర్భంలో ఇండిగో ఫ్లైట్ ఎక్కే ఉంటాం కాబట్టి సేమ్ అలానే ఉంది, కాకపోతే కొంచెం పెద్దదన్నమాట. ఇక మొత్తం అమెరికా జర్నీ అంతా అయిపోయి ఇంకా హైదరాబాద్కి వచ్చేస్తున్నాము. ఇదైతే మామూలుగానే ఉందండి. ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంత హంగులు ఆర్భాటాలు ఏమీ లేవు, చాలా నార్మల్గా ఉంది ఫ్లైట్ అంతా కూడా. ఇదండి మా జర్నీ. అంటే మనం ఇన్ని అవర్స్ చేస్తున్నాం కదా, ఇన్ని అవర్స్ జర్నీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం మనం ప్లాన్ చేసుకోగలిగితే, సినిమా చూడడము లేకపోతే బుక్స్ చదవడము, అంటే కొంచెం ఇష్టంగా ప్రయాణం చేయగలిగితే బోర్ కొట్టదు. వెళ్ళేటప్పుడు ఎలాగో పిల్లల దగ్గరికి వెళ్తున్నాం అనే ఆనందంతో బాగా హుషారుగా వెళ్ళిపోతాం. 24 అవర్స్ జర్నీ మనకు పెద్దగా అది అనిపించదు. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఇంటికి ఒక్కళ్ళం వస్తాం కదా, కొంచెం దిగులుగా ఉంటుంది, ప్రయాణం విసుగ్గాను అనిపిస్తుంది. ఆ సమయంలోనే ఫ్లైట్లోనే కొంచెం మనం ఎక్కువ సినిమాలు చూడటము, లేకపోతే ఫ్లైట్ ఎలా వెళ్తోంది, ఎంత ఎత్తు నడుతోంది, ఇవన్నీ చూస్తూ వెళ్తే ఆ జర్నీ కూడా బోర్ అనిపించదండి. మరి ఇది మా జర్నీ. ఇంకా నేను హైదరాబాద్కి చేరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మర్చిపోద్దు. Thank you so much. ఆకాశంలోంచి దోహా ఎలా ఉంటుందనేది కూడా ఒకసారి చూద్దాం.